ఎట్లుందమ్మా మార్పు మార్పు అని congress గెలిపించుకున్నారు, మంచిగుందా?
congress గెలిపించి ఏం లేదు అన్న. మీరు రైతు బంధు పడతలేవు, ఇప్పుడు ఆయన రెండు వేల పింఛను ఇస్తామంటారు. రైతు బంధులు లేవు, ఏమి లేవు. ఆయన గెలిపించిన ఒక పిరి బస్సు ఒకటి వేసిండు. ఆ పిరి బస్సు లేకుండా ఇంకా చాలా మాకు ఉంటుండే. రైతు బంధు వాడు ఏం లాభం? రైతు బంధు వస్తుండే బస్తుంది ఇంత వేస్తా వేస్తా అని చెప్పి రైతు బంధు వాడు ఉంటుండు.
పదిహేను వేలు వస్తలేవా?
ఏం వస్తలేవు మాకు.
పోనీ అప్పుడు కేసీఆర్ పదివేలు అయ్యని వస్తలేవా?
అవి కూడా వస్తలేవు. మొత్తం అన్ని బంద్ చేసి పెట్టాడు, అన్ని బంద్ చేసినాడు. వచ్చి గెలిపించి మాకేం లాభం లేదు,
ఏం లాభం లేదు. ఎట్లా రైతు బంధు వల్ల యూజ్ ఉండేనమ్మా మీకు? అవసరం పడేదా మంచిగా?
రైతు బంధు వల్ల అంటే రైతు బంధు అప్పుడు ఉండే, మరి పండగ పండగ వస్తుండే, పంట నష్టం కూలీలో ఖర్చు వెళ్ళిపోతుండే, అందరికి వెళ్ళిపోతుండే, ఖర్చులు వెళ్ళిపోతుండే.
ఖర్చులు వెళ్ళిపోతుండే, ఇప్పుడు రాక అప్పులు చేసుకుంటారా?
మరి అప్పుడు మొత్తం అప్పులు అయిపోతున్నాయి, అప్పులు అవుతున్నాయి. మరి ఏ రోజు అప్పులు అయిపోతున్నాయి. చిన్న చిన్న జీవితాలు ఖరాబ్ అయినా కానీ అప్పులు అయిపోతున్నాయి. ఏం లాభం మనం గెలిచి ఏం లాభం? పిరి బస్సు ఒకటి పెట్టిండు, ఆ బస్సు పెట్టకుండా రైతు బంధు అంటే అయిపోతుండే.
ఫ్రీ బస్ వల్ల పెట్టకుండా రైతు బంధు
రైతు బంధు వేస్తే మాకు ఉంటుండే.
మరి ఎందుకు వేస్తలేడట?
ఏమో అడుగుతూనే వేస్తాం వేస్తామని అంటే వేస్తూనే లేడు, రాలేవు.
ఇప్పుడు వరకు రాలేదు ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చేదా మంచిగా?
కేసీఆర్ ఉన్నప్పుడు వస్తుండే, మంచిగా వస్తుండే. దసరాకు కిస్ చేస్తుండే, పంటల మీద కిస్ చేస్తుండే. రైతు బంధు పడుతుండే రెండు వేలు టైం టైం పడుతుండే.
టైంకి పడుతుండే,
తీసుకొచ్చి అప్పులు కుళ్ళకు ఖర్చు వెళ్ళిపోతుండే చేనుల పని. ఇప్పుడు ఏమి వెళ్ళిపోతలేవు, ఈ అప్పులు అయితేనే ఉన్నాయి.
అప్పులు అవుతున్నాయి. పథకాలు ఇచ్చేట ఏందమ్మా వస్తున్నాయా?
పథకాలు ఏమి వస్తలేవు,
ఐదు వందల సిలిండర్ కరెంట్
ఏం వస్తలేవు. పెరిగి కరెంట్ లేవు మాకు, మాకేం లేవు.
ఎందుకు మరి రేవంత్ రెడ్డి అన్ని ఇస్తున్నాం అంటున్నాడు, మీరేం ఏం వస్తలేరు?
రేవంత్ రెడ్డి రమ్మని ఒకసారి నేనే చెప్పు తీసుకు కొడతా, అందరేమో కానీ నేను చెప్పు తీసుకు కొడతా, అంత ధైర్యం ఉంది.
ముఖ్యమంత్రి కదమ్మా
ముఖ్యమంత్రి ఏమన్నా ఏమన్నా కానీ అన్నా నేను మాట్లాడతా, ఏడవైనా మాట్లాడుతున్నాను.
ఎందుకు అంత ఆవేదన ఎందుకు వస్తుంది? అంత కోపం?
ఆయన వేయక ఇంత అప్పులు అవుతున్నాయి మరి, ఇంత అప్పులు అయ్యి రైతు బంధు పడితే మేము ఇంత తిండి పుట్టగా తింటాము. ఇప్పుడు అప్పులు చేసుకొని పిల్లకి అప్పులు చేసి ఎట్లా అవుతుంది తెలుసా? మేమే బాధపడకమవుతాము. అందుకే కోపాలు ఇప్పుడు మాసలకు అందరికి అంతే కోపాలు. నువ్వు ఎవరినాడు అదే కోపాలు. నేను మాత్రం కరెంటు కొడతాను, నువ్వేమో సార్ నువ్వు మా కరెంటు పేరు లేదు, ఈ రైతు బంధు పడతలేవు, అదే టెన్షన్ ఒక.
మరి అట్లనే కొడతారా సీఎం? కొడతారా?
మరి ఏం చేస్తాం?
కరెక్ట్ అయినా మరి అడగాల కానీ
అడుగుతాం, ఇంకేం ఆడతాం, వేస్తాము, దసరా కడతాము, దసరా కడతామని దసరాకి వేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏమంటుండు, వేయము అంటారు. పంట పడ వేస్తే పడ వేస్తే ఎట్లా పడతాం ఏం గిట్ట పడ వేస్తే వేస్తా అంటాడు. దసరా కాడేస్తాం, దసరాకి వేస్తాం, దసరాకి అయిపోయారు. మరి ఇంకేం చేస్తారు? ఇంకే ముసలికి యారే ముసలికి వేస్తలేరు రైతు బంధు. ఈ ముసలికి ఆమెకి పడతలేరు. ఏం చేస్తాం చెప్పనా?
అమ్మా
ఎట్లా బతుకుతాం?
రైతు బంధు ఆమెకి
ఇగో ఈ పిల్లగానికి తెలియదు, మరి పింఛన్ రాదు, మేమేమిటి మేము బతుకుం సార్.
నాలుగు వేలు ఇస్తా అంటుండు, టైం పడుతుంది రేవంత్ రెడ్డి.
ఏ యాభై ఇస్తలేడు సార్, కాళ్ళ మీద పడుతున్నాం.
ఆయన మొన్నటి ఇస్తానండి రేవంత్ రెడ్డి అన్నాడు. వాడు మొన్నటి ఇస్తా ఇస్తాను షాబాద్ మండలికి అంది మాకు అందరికీ ఇలా భూమిలో ఇస్తాను, మా భూమిలోనే ఇస్తలేడు. ఏమంటే ఇస్తలేడు వాని మీద మరి మొత్తం మా సీతారాంపురం పొలం కలిసి మా అంతా
ఎవరిని?
రేవంత్ రెడ్డి కానీ చేస్తే మా పని మాకు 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 కరెంట్ మాపు లేదు, రుణమాపు లేదు, మాకు ఐదు వేల పెన్షన్ రాలేదు, ఏం లేదు.
ఎందుకు సరే, ఏం కావాలంటారు అమ్మా?
నాయన మాకు ఉపాయం పైసలు రావాలి కొడుక, మేము పని చేసినాం, మేము ఏమిటి మీద బతుకుదాం నాయన? ఈ శాతగంధాన్ని ఏమిటి మీద బతుకుదాం? ఏమిటి మీద అప్పులు చేసుకొని బతకాలి, కన్నక్కులు చేసుకొని ఏం బతుకుదాం సార్ మేము? కాదు, ఈ పిల్లగాన్ని పట్టుకొని తెలియని పిల్లగాన్ని పట్టుకొని ఏం బతుకు సార్ నేను?
పింఛన్లు పెంచలేదు,
పింఛన్లు వస్తాయి అంటుండ్రు, వస్తలేవు సార్.
ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అవుతుంది, కన్నక్కులు చేసుకొని తినాలి సార్ మేము శాతగాక.
చిన్న క్లిప్. ఏం పేరే?
మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి, ఏం చేస్తుంటారు బాబాయ్?
వ్యవసాయం.
వ్యవసాయం. ఎట్లుంది congress ప్రభుత్వం వచ్చిన పథకాలు వస్తున్నాయా?
ఏమొస్తలే.
ఏమొస్తలేవా?
ఏమొస్తలే.
ఎందుకు వస్తలేవు? ఇస్తున్నట్టుగా
ఇయ్యలేరు ఇదివరకు. పింఛన్కి అదే రెండు వేలు ఉన్నది, రైతు బంధు లేదు, ఏది లేదు. అంటున్నారు ఇండ్లు రాసుకుంటున్నారు, అది రాసుకుంటున్నారు. ఇండ్లు ఇస్తారా ఇయ్యరా మనకు తెలియదు ఇంకా.
రైతు బంధు అయితే వస్తలేదు.
వస్తలే.
పదివేలు ఇస్తుంటే కేసీఆర్, మేము పదిహేను వేలు ఇస్తామన్నారు కానీ
అన్నారు కానీ ఇదివరకు లేవు.
ఒకసారి కూడా వేయలే.
వేయలే.
ఇబ్బంది అవుతుందా మరి? ఎట్లుంది?
ఏం చేస్తున్నాం, అప్పులు చేస్తున్నాము, వ్యవసాయం చేస్తున్నాం. మళ్ళా
మళ్ళీ అప్పులు చేసుకుంటారా?
చదువుకోండి మీరు.
అప్పులు చేసుకుంటారు.
అప్పులు చేస్తున్నాం. మరి అప్పులు చేసిన దాకా అవుతుందా? ఆ వ్యవసాయంలో ఏం మిగులుతలేదు. చేస్తున్నాం, మళ్ళీ పంట పండిస్తున్నాం, దాన్ని దానికే పెడుతున్నాం. మళ్ళా ఇంత పొట్టకి వెళ్తున్నాం ఇక అంతే, అప్పులే.
కాదు, ఇవి బోనస్ ఇస్తున్నట్టు ఐదు వందలు వస్తున్నాయా?
మేము సన్నోడ్లు వేయలే, మాకు తెలియదు. నాకు దొడ్డు లేదు, సన్నోడ్లకి ఇస్తున్నాడు.
అన్నోట్లకి ఇస్తానే స్టార్టింగ్ ఇప్పుడు
సన్నోడ్లకే.
సన్న ముందు అన్ని అట్టుకన్నారు కానీ ఎంతసేరికి సన్నోడ్లకే ఇస్తామంటే చెప్పారు.
సన్నోట్లకి ఇస్తుర్రా? పోనీ ఆటికన్నా పడుతున్నాయి అట్నా?
ఇస్తున్నారు అంటున్నారు కానీ తెలియదు. మేము మాతో వేయలేరు, మా ఊరి మీద సన్నోడ్లే వేయలేము, మేము అమ్మలేము కూడా.
ఎందుకు వేయరనే తినడానికి వేసుకుంటారు.
తింటాను తింటాందుకు వేసుకున్నాం, తింటాందుకు వేసుకున్నాం.
ఎట్లుంది పథకాలు అన్నీ వస్తున్నాయా మరి?
ఏ వస్తలేవు.
ఏ వస్తలేమని నువ్వు అంటున్నావు congress.
రాంది రాదంటే చెప్తున్నాం కానీ రాంది ఏం చేస్తాం?
అలా పథకం గురించి అందులో ఇచ్చినా
నేను చెప్తాను.
రాంది రా రాదంటున్నాం, వస్తే ఎందుకు చెప్పం? ఏ ప్రభుత్వమైనా మాకు ఒకటే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరు ఇచ్చినా యాడ్ చేస్తాం, లేకుంటే తిరుగుతాం అంతే అంతే.
అంతే అంటావు. వస్తే వచ్చిందంటావు, రాకపోతే రాలేదు.
లేకపోతే రాలేదో రాలేదంట.
ఐదు వందల సిలిండర్ వస్తుందా పోనీ?
ఏమో మాకైతే లేదు, మా ఇంట్లో లేదు లేదు.
మీ ఇంట్లోకి వస్తుంది కానీ లేదు. ఫ్రీ కరెంట్ వస్తుందా పోనీ?
ఫ్రీ కరెంట్ కరెంట్ అయితే ఉన్నది, కరెంట్ ఉన్నది,
కరెంట్ ఒకటి వస్తుంది.
ఫ్రీ కరెంట్ అంటే వ్యవసాయం కరెంట్ అది.
వ్యవసాయం కరెంట్ ఇస్తున్నాడు.
ఇంట్లో కరెంటు.
ఇంట్లో కరెంటు ఇచ్చిండు, ఇస్తున్నాడు. ఒక ఒక మీటర్కి ఇస్తున్నాడు. ఒక మీటర్కి వచ్చింది నాకు, రెండు మీటర్లకు రాలేదు. ఇంటికి ఒకటి వచ్చింది.
ఫ్రీ బస్ ఎట్లుంది బాబాయ్?
ఫ్రీ బస్సా మేము పోము, మాకు తెలియదు, మేము పోము.
మీ ఇంట్లో మహిళలు పోరా?
టికెట్ పోం. ఇష్టం.
చూస్తారు కదా, నీ ఒపీనియన్ ఏంది?
ఓపెనర్ ఏమున్నది, ఆయన ఎవరు చేయమన్నారు?
ఉమ్.
ఈ అది ఇచ్చే ఇదంతా రైతు బంధు అన్ని బంద్ చేసుకున్నాడు.
ఉమ్.
ఉన్న బడ్జెట్ అంతా దానికే ఇస్తున్నాడు.
దానివల్ల రైతు బంధు పడేసిందా?
రైతు బంధు వేస్తలేడు.
ఉమ్.
బోనస్ అది ఇస్తా అన్నాడు, ఏది పింఛని నాలుగు వేలు ఇదివరకు లేవు, అదే రెండు వేలు ఉన్నాయి, వస్తలేవు, అవే రెండు వేలు వస్తున్నాయి.
ఉమ్. పింఛని ఉమ్. నాలుగు వేలు వస్తలేవు, గయ్యే రెండు వేలు వస్తారు. ఉమ్. మరి మోసం చేసిండా ఇవన్నీ చూస్తూ ఉంటే అప్పుడు ఇస్తా అన్నారు.
ఇక మోసం చేసిండంటే ఇస్తారంట అని వేసినాం ఓట్లు, ఇయ్యలేడు.
ఉమ్.
ఇక ఏం చేస్తాం మళ్ళీ కిత్తకి ఏం చేస్తామో చేయాలి ఇక మళ్ళీ అంతే.
ఉమ్. మార్పు నిజంగా మార్పు కావాలనుకున్నారు, ఈ పథకాలన్నీ చూసి అనుకున్నారా?
పథకాలు కేసీఆర్ గర్వం కోసానికే ఇదంతా చేసినాం.
ఉమ్.
ఆయన కూడా ఇస్తా అన్నాడు, ఇచ్చిండు.
ఉమ్.
కానీ ఇవి ఏది కోపిని బియ్యము కొలువులు ఇస్తా అన్నాడు, కొలువులు ఆయనే చేసిండు, ఈయన సంతకం పెట్టిండు, అకౌంట్లు వేసుకున్నాడు.
సంతకం పెట్టి ఈయన అకౌంట్లో వేసుకుంటాడు.
మళ్ళీ చేసిండు కేసీఆరే, అకౌంట్లు వేసుకున్నాడు ఈయన.
ఉమ్. ఉమ్. నీకు బాగా తెలిసే ఇవన్నీ చూస్తుంటారా?
అవు చూడం, ఆ టీవీ చూస్తూనే ఉంటా కదా, చూస్తుంటా.
టీవీలో చూస్తుంటారు. సో ఎట్లా ఎట్లా కొడుతుంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం నీకు ఎట్లా అనిపిస్తుంది ఒక రైతుగా?
ఏం రైతు మంచిగా అనిపిస్తలేదు, మంచిగా అనిపిస్తలేదు.
మంచిగా అనిపిస్తలేదు. ఆ.
రైతు బంధు లేదు, ఏం లేదు, ఏం చేస్తాం?
ఉమ్. ఉమ్. రైతు బంధు వస్తుంటే ఆసరా అవుతుండేనా?
ఆసరా వ్యవసాయానికి ఆసరా అవుతుండే,
ఆ.
ఆసరా అవుతుండే, ఆసరా అవుతుండే, ఇబ్బంది లేకుండా అప్పు చేయకుంటే మింత అప్పులు చేస్తున్నాం, చేయకపోతే తప్ప వాళ్ళందరూ అంతే.
వ్యవసాయానికి ఆసరా అవుతుండే, ఇబ్బంది లేకుండా ఉంటుండే. ఇప్పుడు అప్పులు అప్పులు చేసుకుంటున్నారు. ఆ. ఆ.
ఇంకేం చెప్తున్నా అంతే సార్.
అంతేనా? ఎట్లుంది వన్ ఇయర్ పాలన ఎట్లుంది బాబాయ్, ఏమనిపిస్తుంది?
వన్ ఇయర్ పాలన ఒట్టిదే ఇది అంతా.
ఆ. అంతా ఒట్టిది.
చెప్పు బా బొమ్మడే చెప్తున్నాడు అసెంబ్లీలో మొత్తం ఇది ఇచ్చినా అది ఇచ్చినా అంటున్నాడు.
ఉమ్.
ఇప్పుడు హరీష్ రావు అడుగుతున్నాడు, సమాధానం ఇస్తలేరు వాళ్ళు బట్టి గిట్ట.
ఉమ్. ఉమ్. హరీష్ రావు అడుగుతున్న సమాధానం.
హరీష్ రావు అడిగితే మా సమాధానం ఇస్తలేడు.
ఉమ్. చూస్తురా నా అసెంబ్లీ సమావేశం?
ఇద్దరు దాకా చూసి వచ్చిన చూసి వచ్చిన ఏమున్నది అట్టనే ఒరుకుంటున్నారు, కుక్కలో ఒరుతారు, నక్కలోనే పోతారు అంతే.
చూసి వచ్చిన. ఎట్లా అనిపిస్తుంది అసెంబ్లీ సమావేశాలు చూస్తే? ఉమ్. అంతేనా? ఆహాహా. కాదు బాబాయ్, ఈ లగచర్ల ఈ ఆటో డ్రైవర్ల దాని మీద చర్చలు పెడుతురు కదా, నీకు ఏమనిపిస్తుంది బాబాయ్ వాళ్ళ తరపు నుంచి?
ఇక అదే చర్చలు ఆటోలకైతే చాలా బతికే ఆగమున్నది.
ఉమ్. అంతేనా?
రగచర్లదైతే మనకు తెలియదు, ఆటోలకైతే ఆగమే ఉన్నది, ఆగమే ఉన్నది.
ఉమ్. ఆగమే ఉన్నది.
వాళ్ళు అప్పుల బాధనే ఉన్నది కానీ ఏం చేస్తలేరు. ఆ బస్సు ఫ్రీ పెట్టిర్రు, అందులోనే కాడీలు పోతుంటారు, మగోళ్ళకే ఎంత ఎక్కు ఎక్కుతాం, లేకుంటే మేము కూడా అందులోనే పోతాం అంతే అంతే.
ఉమ్. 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 అట్లా అంటున్నారు. ఓ- ఏ ఓవరాల్గా సంవత్సర పాలన రైతులు ఏమనుకుంటారు బాబాయ్?
ఇంకేం చెప్పుకోలే, ఐదేళ్ల దాకా ఏం చెప్పం, ఐదేళ్ల నాటికి చెప్తాం, అప్పుడే చెప్తారు, అప్పుడే చెప్తాం, ఇప్పుడు ఏం చెప్పం.
చెప్పరు, అప్పుడు చూపిస్తారంట. ఉమ్. ఉమ్.